అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ మరొక్కసారి ఆలోచించు ప్రసన్న, నువ్వు తప్పుగా నిర్ణయం తీసుకుంటున్నావేమో అనిపిస్తుంది నాకు. నీ నిర్ణయానికి అసలు ముందు రవినే ఒప్పుకోడు, ఒకసారి ఆలోచించు. తన స్నేహితురాలికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది శ్రావ్య. లేదు శ్రావ్య, నేను కరెక్ట్గానే ఆలోచించాను. నేను చేసేది కరెక్టే అని నాకు 100% అనిపిస్తుంది. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను పట్టుదలగా చెప్పింది ప్రసన్న. మరి ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పావా? అడిగింది శ్రావ్య. చెప్పాలి, వాళ్ళు ఏమంటారో చూడాలి. కానీ ఆఖరికి నా నిర్ణయమే ఫైనల్ అంటూ, కాకపోతే రవిని అలా బెడ్ మీదే చూడలేకపోతున్నానే, వాడు ఇలా మంచానికే పరిమితమైపోతాడని, వాడి పరిస్థితి ఇలా అవుతుందని కలలో కూడా అనుకోలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది ప్రసన్న. రవి, ప్రసన్న, శ్రావ్య చిన్ననాటి స్నేహితులు. ముగ్గురికి ఒకరంటే ఒకరికి ప్రాణం. ముగ్గురు ఇంజనీరింగ్ పూర్తయి క్యాంపస్ ఇంటర్వ్యూల్లోనే సెలెక్ట్ అయ్యి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రసన్న రవి స్నేహం అనే అద్దును దాటేసి ప్రేమ అనే ప్రయాణంలోకి అడుగుపెట్టారు ఇద్దరూ కలిసి. ఇరు కుటుంబాల వారికి ఇద్దరూ చిన్నప్పటి నుంచి తెలిసిన వారే కావడంతో ఎవరూ అభ్యంతరం చెప్పలేదు వారి ప్రేమకు, పెళ్లికి. కానీ వాళ్ళకంటూ కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. అవి సాధించిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని ఇద్దరూ నిర్ణయించుకున్నారు. వారి ప్రేమ ప్రయాణం సరదాగా సందడిగా సాగిపోతోంది, ఎలాంటి ఆటంకం లేకుండా. శ్రావ్య నన్ను పూర్తిగా వదిలేసి మీరిద్దరే కలిసి తిరుగుతున్నారు, నన్ను ఆటలు అరటిపండులా చేసి పక్కన పెట్టేశారు, నేను మీ జట్టు లేను అంటూ ఉడుక్కుంటుంది. మధ్య మధ్యలో తన స్నేహితుల్ని ఆట పట్టిస్తూ, కాలం ఇలా సంతోషంగా సాగితే అంతా బాగానే ఉండేది, కానీ మనం అనుకున్నట్టు ఎప్పుడూ కాలం ముందుకు సాగదు కదా. సంతోషంగా సాగిపోతున్న ప్రసన్న రవి జీవితంలో ఒక పెద్ద కుదుపు. రవికి బైక్ డ్రైవింగ్, రేసింగ్ అంటే చాలా ఇష్టం. ఎంతో ఇష్టంగా చాలా రేటు పెట్టి మంచి BMW sports bike కొనుక్కున్నాడు రేసింగ్ల కోసం చాలా రోజుల క్రితమే. అప్పుడప్పుడు సిటీ అవుట్స్కర్ట్స్లో ఫ్రెండ్స్తో బైక్ రేసింగ్లు అవి పెడుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. రవిలో ఈ ఒక్క విషయమే ప్రసన్నకు అస్సలు నచ్చదు. జాగ్రత్త, నువ్వు అలా బైక్ రేసింగ్కు వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని చెబుతూనే ఉంది. అన్ని విషయాల్లో ప్రసన్న మాట వింటూనే ఉండే రవి ఈ ఒక్క విషయంలో మాత్రం ఆమెకి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సరే, నీకు ఇష్టం లేదు కదా, పెళ్ళి అయిన తర్వాత పొరపాటును కూడా ఇలా చెయ్యను, ప్లీజ్ ప్రసు బంగారం, ఇంకొక కొన్ని రోజులు నువ్వు నా మాట వినవలసిందే అంటూ ప్రసన్నకి అతనిలో ఈ విషయం నచ్చకపోయినా అతని ఇష్టాన్ని కాదనలేక ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇప్పుడు ఆ బైక్ రేసింగే అతని కొంప ముంచింది. ఒక సండే సరదాగా ఫ్రెండ్స్తో బైక్ రేసింగ్ పోటీ పెట్టుకుని గెలుపుకి కొద్ది దూరంలో ఉండి ఎంజాయ్ చేస్తున్న సమయంలో ఉదయాన్నే కావడంతో రోడ్డు తడిగా ఉండి బైక్ స్కిట్ అయ్యి పడి అనుకోకుండా జరిగిన ఒక ప్రమాదం అతన్ని పూర్తిగా మంచానికే పరిమితం చేసేసింది. వెన్నుముకకి చాలా బలంగా పెద్ద గాయం కావడంతో అతడు ఇంకా లేచి నడవలేడు, ఏ పని చేయలేడు, సంసార జీవితానికి కూడా పనికిరాడు. కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు అతని పరిస్థితి బెడ్ మీదే అంటూ డాక్టర్లు చెప్పడంతో ప్రసన్న హతసురాలైపోయింది. ఆమె అతనితో అప్పటి వరకు కలలుగన్న ప్రపంచం కుప్పకూలినట్లు అయిపోయింది. అలా యాక్సిడెంట్ జరిగి 6 నెలలు పూర్తయింది. ఇప్పుడిప్పుడే రవి ఇంట్లో వాళ్ళతో మాట్లాడగలుగుతున్నాడు నెమ్మది నెమ్మదిగా.
ప్రసన్న తనని చూడడానికి వచ్చినప్పుడు రవి ఆమెని చూడడానికి, మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. చాలా అసౌకర్యంగా ఫీల్ అవుతున్నాడు. అసలు ఆమెను తనని చూడడానికి రావద్దు అని, తనని మర్చిపోమని చెప్తున్నాడు కోపంగా. అవేమీ లెక్క చేయకుండా ఆమె అతని దగ్గరికి వస్తే విసుక్కుంటున్నాడు. ఏదో ఒక మాట అని ఆమెను బాధపడేటట్టుగా చేస్తున్నాడు. అతని కోరిక ఏమిటి అంటే ఆమె తనని పూర్తిగా మర్చిపోవాలి అని, తనలాంటి లైఫ్ టైం పేషెంట్తో జీవితం పంచుకోవాలనే ఆలోచన ఆమెకు రాకూడదు అని తన వంతు ప్రయత్నం తాను చేస్తున్నాడు. కానీ అతను ఎంత ప్రయత్నం చేసినా ప్రసన్న తన మొదట్లో ఏ నిర్ణయంతో ఉందో ఇప్పటికీ అదే నిర్ణయంతో ఉంది. ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, స్నేహితులు, బంధువులు అందరూ ఎంతో నచ్చ చెప్పాలని చూశారు ప్రసన్నకి. ఇప్పుడు ఆవేశంలో ఏదో పెళ్లి చేసుకుంటావు కానీ తర్వాత చాలా బాధపడతావు. అలా మంచం మీద ఉండే అతన్ని ఏ విధంగా పెళ్లి చేసుకుంటావు? నీ బుర్ర అసలు పనిచేస్తుందా? ఉద్యోగం చేయలేడు. పెళ్లి చేసుకున్నా అతని వల్ల ఎలాంటి ఉపయోగమూ ఉండదు. అతను నీకు అదనపు బరువు తప్ప సుఖకరమైన సంతోష జీవితం ఉండదు. పిల్లలు ఉండరు. అన్ని విధాలుగా నష్టపోతావు. మేము నిన్ను చాలా అపురూపంగా పెంచుకున్నాము. నీ జీవితం ఇలా అడవి కాచిన వెన్నెల్లాగా ఉండాలని మేము కలలో కూడా అనుకోవట్లేదు అంటూ ప్రసన్న అమ్మా నాన్న ఎంత నచ్చ చెప్పినా ప్రసన్న మౌనంగా ఉండిపోయింది. తను ఎప్పుడూ అంతే, తనకిష్టం లేనిది ఎవరైనా చెప్తుంటే మౌనంగా ఉండిపోతుంది. ఇక వాళ్ళ వాళ్ళు ఏమీ చేయలేక నీ కర్మ, నీ జీవితాన్ని నువ్వే చేజేతులా నాశనం చేసుకుంటున్నావు, అనుభవించు అంటూ చెప్పి చెప్పి ఆమె వినదు అని తెలిసి ఇక లాభం లేదు అని వదిలేశారు. కొన్ని నెలల తర్వాత ఒక మంచి రోజు రవి దగ్గరికి వెళ్ళింది. ఒకే ఒక్క ప్రశ్న అడిగింది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని. రవి కళ్ళల్లో నీళ్లతో ఆమె వంక నిస్సహాయంగా చూశాడు. గుండెల్లో ఆమె అంటే సముద్రమంత ప్రేమ ఉంది. కానీ తనని చేసుకుంటే ఆమె జీవితం అన్యాయమైపోతుంది. అది అతనికి అర్థమవుతుంది. రవి అమ్మా నాన్నలకి కూడా ప్రసన్న అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమంటే ఆమె జీవితం తమ కొడుకు వల్ల అన్యాయం కాకూడదని ఆలోచించేటంత ఇష్టం. వాళ్ళు కూడా తనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశారు తమ సాయశక్తులా. వాడికి ఎప్పుడు బాగుపడుతుందో తెలీదు. మొదట్లో నీ ప్రేమను చంపుకోలేక రవిని పెళ్లి చేసుకుంటే నీకు బాగానే అనిపించినా తర్వాత నిన్ను నువ్వు ఇతరులతో పోల్చి చూసుకున్నప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది అంటూ వాళ్ళు కూడా నచ్చ చెప్పడానికి తమ వంతుగా ప్రయత్నించారు. కానీ ఎలాంటి ఉపయోగమూ లేదు. ప్రసన్న మొదటి నుంచి ఏ మాట మీద అయితే నిలబడి ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉండిపోయింది మౌనంగా. ఫైనల్గా అడుగుతున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా మళ్ళీ అడిగింది ప్రసన్న. రవి మాట్లాడలేదు. ఒకటి చెప్తా విను రవి, నాకు ఊహ తెలిసి పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన వచ్చినప్పుడు నా మనసులో నీ రూపం నువ్వు తప్ప మరేమీ నాకు కనిపించలేదు. పెళ్లి చేసుకుంటే నిన్ను తప్ప ఎవరినీ చేసుకోను. పెళ్ళి లేకపోయినా జీవితాన్ని గడిపేయొచ్చు. మన ఇద్దరం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అనుకుంటున్నావో లేదు నేను ఒంటరిగా మిగిలిపోవాలని కోరుకుంటున్నావో నీ ఇష్టం, నువ్వే నిర్ణయించుకో అంటూ చెప్పడం ఆపింది ప్రసన్న. ఇంత త్యాగం అవసరమా ప్రసన్న జాలిగా అడిగాడు రవి. ప్రసన్న చిన్నగా నవ్వుతూ, త్యాగమని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు నాతో లేకపోతే నేను బతకలేను అని నేను అనుకుంటున్నాను. నువ్వు ఇప్పుడు పెళ్ళి వద్దు అంటే కనుక నీ కళ్ళకి మరోసారి కనిపించను. ఎక్కడికో దూరంగా వెళ్ళి ఒంటరిగా మిగిలిపోతాను. ఇక అతను మాట్లాడడానికి ఏమీ లేదు అన్నట్లు, కేవలం అవును కాదు అని మాత్రమే సమాధానం చెప్పు అన్నట్లుగా చూసింది ప్రసన్న అతని వైపు. ఇకేం, నేనేం చెప్పినా నువ్వు వినవు. నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావు అంటే మొండిదానివి, నీ ఇష్టం. నా వల్ల ఏమీ చేతగాకపోయినా నాతోనే నీ ఆనందం అంటున్నావు. నీ సంతోషాన్ని మాత్రం పోగొట్టను. నీ ఇష్టం, నువ్వు ఏం చేయాలనుకుంటే అదే చెయ్యి అన్నాడు రవి. తనలాంటి వాడిని పెళ్లి చేసుకోవడం అతనికి మనసులో ఒక పక్క బాధగా ఉన్నా, తను ఎంతో ఇష్టపడి ప్రేమించిన తన చిన్ననాటి నెచ్చలి తాను ఎలా ఉన్నా తనతోనే నా జీవితం అంటుంటే ఒక పక్క సంతోషంగా కూడా ఉంది. నాకు తెలుసు నువ్వు ఒప్పుకుంటావు అని, అందుకే అందుకు తగిన ఏర్పాట్లు చేశాను. ఈరోజు మంచి రోజు, మన పెళ్ళి ఇప్పుడే ఇక్కడే జరుగుతుంది. రిజిస్టర్ ఆఫీస్లో 1 మంత్ క్రితం మన పేర్లు రిజిస్టర్ చేశాను. వాళ్ళకి మన పరిస్థితి చెప్పి ఇక్కడికే వచ్చి పెళ్లి జరిపించమని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు ఇప్పుడు మన ఇంటికి వచ్చి మన వివాహాన్ని రిజిస్టర్ చేస్తామన్నారు. అలాగే మన ఫ్రెండ్స్ అందరికీ వచ్చేయమని చెప్పాను. అందరూ ఒక గంటలో ఇక్కడ ఉంటారు. సంతోషంగా చెప్తున్న ప్రసన్న వంక బాధగా చూశాడు రవి. నువ్వు ఎంత చెప్తున్నా వినకుండా నా బైక్ రేసింగ్ పిచ్చితో నీ బంగారు జీవితాన్ని నాశనం చేసేశాను చూడు, నాకు చాలా ఏడుపు వస్తుంది అంటూ ఆమెను హత్తుకుని బోరున ఏడ్చేశాడు రవి. రేయ్, నువ్వు అలా బాధగా ఉండకురా, నువ్వు ఏమీ కోల్పోలేదు. యాక్సిడెంట్ జరిగింది నీ శరీరానికి మాత్రమే, మనసుకి కాదు. చూద్దాం, ఇప్పుడు ప్రతిదానికి ఓ పరిష్కారం ఉంటుంది. అన్నింటిలోనూ ఆధునికమైన టెక్నాలజీ వచ్చేసింది. సైన్స్ ఎంతో డెవలప్ అవుతూ ఉంది. కాలం మన పక్షాన ఉంటే నీకు తప్పక నయమవుతుంది. నిరాశను వదిలేయ్. నీకు అన్నింటికంటే విలువైన నేను నీ పక్కనే ఉన్నాను, ఎప్పటికీ ఉంటాను. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో అంటూ అతన్ని బుజ్జగించింది ప్రసన్న. వాళ్ళని చూస్తున్న పెద్దవాళ్ల కళ్ళు కూడా తడి అయ్యాయి. పెళ్ళి అయ్యి పిల్లలు ఉన్నవాళ్లే చిన్న చిన్న కారణాలకి విడిపోతున్న ఈ కాలంలో ప్రేమ కోసం నిలబడిన ఫ్రెండ్ని చూసి ఫ్రెండ్స్ అందరూ గర్వపడ్డారు. అలాంటి ఆమె తమ స్నేహితురాలు అయినందుకు గర్వంతో ఒకలాంటి ఉద్వేగంతో అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. అనుకున్నట్టుగానే ఇంకో గంటలో ఆ ప్రదేశం అంతా కోలాహలంగా మారింది. ఫ్రెండ్స్, మ్యారేజ్ రిజిస్టర్ అందరూ వచ్చేయడంతో వాళ్ళ సమక్షంలో రవి ప్రసన్న పెళ్లి సింపుల్గా జరిగింది. బెడ్ మీద నుంచే ఆమె మెడలో తాళి కట్టి ఆమెని తన సొంతం చేసుకున్నాడు రవి. అందరికీ మనసులో అతని పరిస్థితి బాధగా ఉన్నా ఒక అమ్మాయి అతని ప్రేమ కోసం మరేమీ ఆలోచించకుండా నిలబడ్డం అందరికీ నచ్చింది. అందరూ వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరే మిగిలిపోయారు. నీకు చెప్పకుండా ఇంకో పని కూడా చేసేశాను రవి, నెమ్మదిగా చెప్పింది ప్రసన్న. ఏంట్రా, ఏం చేశావు ప్రేమగా అడిగాడు రవి. మనకు ఒక చిన్నారి పాప కావాలని అడాప్టెడ్ వెల్ఫేర్ సెంటర్కు కారాకు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టాను. ప్రొసీజర్ అంతా పూర్తయితే 1 to 2 years లోపు మన దగ్గరికి ఒక పాప కూడా వచ్చేస్తుంది సంతోషంగా చెప్పింది ప్రసన్న.
ఆమె వంక ఆశ్చర్యంగా చూశాడు రవి. అసలు ఇలా ఎలా ఆలోచిస్తున్నావురా అంటూ. ఈ ప్రసన్న ఎప్పుడూ అంతే. నీకు ఎలాగో నా అంత తెలివితేటలు లేవు కదా, నీది మట్టి బుర్ర, అందుకే నీ బదులు కూడా నేనే తెలివిగా ఆలోచిస్తున్నా అంది అతన్ని చూసి అల్లరిగా నవ్వేస్తూ. ఇద్దరి కళ్ళల్లోనూ సంతోషం కనిపిస్తుంది, తాము ఎప్పటి నుంచో కోరుకున్నదే జరిగినందుకు. కాలం గడిచే కొద్దీ అతని గాయాలు మానిపోవాలని, అతను పూర్తిగా కోలుకోవాలని, వారి సంతోషం చెలిమి ప్రేమ ఎప్పటికీ అలాగే స్వచ్ఛంగా ఉండాలని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆశిస్తున్నారు. ఆమె చేసింది త్యాగమని ఆమె అనుకోవడం లేదు. తమ ప్రేమను తాను సాధించుకుంది. ఎలాంటి కష్టం ఎదురైనా సరే పరిస్థితులకు ప్రకృతికి ఎదురొడ్డి నిలబడింది. ముందు ముందు అంతా శుభమే జరుగుతుందని ఆశతో.